దారాల నుంచి దుస్తుల దాకా మనం ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకమైన దుస్తులు ధరిస్తుంటాం. మీ పుస్తకాల నుంచి తయారు చేయడానికి ఉపయోగించే గుడ్డ ప్రత్యేకంగా ఉంటుంది. అలాగే దుప్పట్లు, దిండుగలీబులకు వాడే గుడ్డ మరొక రకంగా ఉంటుంది. దుస్తుల తయారీకే కాకుండా జెండాలు, బ్యానర్లు, కిటికీ తెరలు, పుస్తకాల బైండింగ్లో కూడా రకరకాల గుడ్డలను ఉపయోగిస్తారు. బైండింగ్లో ఉపయోగించే గుడ్డను కాలికో అంటారు. దారాలు రకాలు. నూలు, ఉన్ని, పట్టు, పాలిస్టర్ మొదలైన రకాల వస్త్రాల గురించి మీకు తెలుసు. ఇవన్నీ వివిధ రకాల దారాలతో తయారయ్యాయి. కొన్ని దారాలు పత్తి, జనుము మొదలైన మొక్కల నుండి తయారవుతాయి. పట్టు, ఉన్నిలాంటి వస్త్రాలను తయారు చేయడానికి ఉపయోగించే దారాలు జంతువుల నుంచి తయారవుతాయి. ఇలా మొక్కలు, జంతువుల నుంచి తయారయ్యే దారాలను సహజమైన దారాలు అంటారు. ప్రస్తుతం సహజ దారాలతో పాటు రసాయన పదార్థాలతో చేసిన దారాలతో కూడా వస్త్రాలు తయారు చేస్తున్నారు. పాలిస్టర్, టెర్లిన్, నైలాన్, అక్రిలిక్ మొదలైనవన్నీ ఇలాంటివే. వీటిని కృత్రిమ దారాలు అంటారు. ఆదిమానవులు చెట్ల ఆకులు, జంతువుల చర్మాలను దుస్తులుగా ధరించేవారు కదా. పూర్వకాలంలో లోహాలతో కూడా దుస్తులు తయారు చేసేవారు. యుద్ధంలో పాల్గొనే సైనికులు ఇనుములాంటి లోహాలతో తయారైన తొడుగులను ధరించేవారు. ఇలాంటి దుస్తులను చారిత్రక వస్తు ప్రదర్శనశాలలలోనూ, టెలివిజన్ కార్యక్రమాలలోనూ చూడవచ్చు. పాలిస్టర్ గుడ్డ కన్నా నూలుగుడ్డ మందంగా ఉంటుంది. నూలుగుడ్డలు ముతకగా, బరువుగా కూడా ఉంటాయి. ఉతికిన తర్వాత నూలు బట్టలు ముడతలు పడతాయి, కుంచించుకుపోతాయి. పట్టుబట్టలను తాకితే నున్నగా ఉంటాయి కదా. అలాగే ఉన్ని బట్టలను తాకితే గరుకుగా ఉంటాయి, బరువుగా కూడా ఉంటాయి. పట్టువస్త్రాలు నునుపుగా, జారే స్వభావం కలిగి ఉంటాయి. నూలు వస్త్రాలు నునుపుగా ఉన్నప్పటికీ ముతకగా మందంగా ఉంటాయి. కృత్రిమ వస్త్రాలను కాల్చితే ఘాటైన వాసన వస్తుంది. సహజ దారాలు. పత్తి, జనుము, ఉన్ని, పట్టులను సహజమైన దారాలని పేర్కొంటారు. పత్తి మనకు పత్తికాయల నుంచి లభిస్తుంది. సాధారణంగా నల్లరేగడి నేలలో పత్తి పంట పండుతుంది. మన రాష్ట్రంలో ఆదిలాబాద్, నల్లగొండ, వరంగల్ జిల్లాల్లో పత్తి విస్తారంగా పండుతుంది. పత్తి దారాల తయారీ దశలు. పత్తి సేకరణ. ముందుగా పత్తి మొక్కల నుండి పండిన పత్తి గింజల చుట్టూ ఉన్న ఫైబర్లను, దూది సేకరిస్తారు. జిన్నింగ్. ఫైబర్లను విత్తనాల నుండి వేరు చేయడానికి జిన్నింగ్ అనే ప్రక్రియను ఉపయోగిస్తారు.
ఫైబర్ శుభ్రపరచడం, కార్డు చేయడం. వేరు చేసిన ఫైబర్లను శుభ్రపరిచి చిక్కులు లేకుండా ఒకే దిశలో సర్దుతారు. నూలు వడకడం. శుభ్రపరిచిన ఫైబర్లను యంత్రాల సహాయంతో నూలుగా తిప్పుతారు. ఈ ప్రక్రియలో అనేక ఫైబర్లను కలిపి వక్రీకరించి ఒక నిరంతర పోగును, నూలును తయారు చేస్తారు. తుది ఉత్పత్తి. ఇలా తయారైన పత్తి దారం వస్త్రాల తయారీకి సిద్ధంగా ఉంటుంది. సన్నని వెంట్రుకల వంటి వాటిని చూశారు కదా. వీటిని పత్తిదారాలు లేదా పత్తి పీచుదారాలు అంటారు. పత్తికాయలు బాగా పండిన తర్వాత పగిలిపోయి విచ్చుకుంటాయి. ఈ దశలో మనకు తెల్లగా ఉండే పత్తి కనిపిస్తుంది. ఇది అతి సన్నని దారాలుగా ఉంటుంది. కాయల నుంచి పత్తిని తీసివేస్తారు. తర్వాత దీనిలో నుంచి దూదిని, గింజలను వేరు చేస్తారు. ఇలా దూది నుంచి గింజలను వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. దూది నుండి దారాల తయారీ. పత్తి కాయల నుండి పత్తిని తీసి గింజలు వేరు చేసిన తర్వాత దూది పీచులను దువ్వెనలతో దువ్వి, కడిగి శుభ్రం చేస్తారు. ఇలా పరిశుభ్రం చేసిన దూదిని దారాలుగా వడకడానికి ఉపయోగిస్తారు. అయితే ఈ దారాలు వస్త్రాలు నేయడానికి సరిపడినంత గట్టిగా ఉండవు. దారాన్ని బాగా పురిపెట్టడం ద్వారా, రసాయనాలను పూయడం ద్వారా దారాలు గట్టిగా తయారవుతాయి. వీటికి రంగులు అద్ది వస్త్రాలు నేస్తారు. మన రాష్ట్రంలో పత్తి విస్తారంగా పండుతుంది. పొలాలలో ప్రత్తికాయలు కోయడంలో పిల్లలతో పనిచేయిస్తుంటారు. ఇలా బాలకార్మికులుగా మారుతున్న పిల్లలను కాపాడడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాయి. పిల్లలు బలవంతంగా ఎందుకు బాలకార్మికులుగా మారుతున్నారో ఆలోచించండి. నూలు వడకడం. స్వాతంత్ర్యం రాకముందు కాలంలో ఇలాగే దారాన్ని వడికేవారు. తకిలిలాగే చరఖా లేదా రాట్నం కూడా ఉపయోగించి దారాన్ని వడుకుతారు. ఇలా దూది పీచును ఉపయోగించి నూలు దారాలు తయారు చేయడాన్ని వడకడం, స్పిన్నింగ్ అంటారు. స్వాతంత్ర్యోద్యమ కాలంలో జాతిపిత మహాత్మాగాంధీ స్వయంగా ఇళ్లలో నేతమగ్గాలతో నేసిన బట్టలే ధరించాలని ఇచ్చిన పిలుపునిచ్చారు. ప్రజలు స్వదేశీ ఉద్యమంలో భాగంగా విదేశీ వస్తువులను, దుస్తులను తగలబెట్టారు. జనవనార. రకరకాలైన వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేయడానికి, రవాణా చేయడానికి ఎక్కువగా ఉపయోగించే గోనెసంచులను మందంగా ఉండే జనపనారతో తయారుచేస్తారు. గోనెసంచులు బరువైన వస్తువులను మోయడానికి అనుపుగా ఉంటాయి. పత్తిలాగే జనపనార కూడా నేయడానికి ఉపయోగపడుతుంది. దీన్ని బంగారు దారం అని కూడా పిలుస్తారు. అయితే జనపనార దారాలు పత్తిదారాల్లా ఉండవు. ఇవి గట్టిగా, బలంగా, గరుకుగా ఉంటాయి. అందువల్ల బట్టలు నేయడానికి ఉపయోగపడవు. మన రోజువారీ అవసరాలకు ప్రతిదానికి పాలిథీన్ సంచులను ఉపయోగిస్తుంటాం. ఇవి నేలలో సులభంగా కలిసిపోవు.
మన పర్యావరణానికి ప్రమాదం కలగకుండా ఉండాలంటే మనం పాలిథీన్ సంచులకు బదులుగా గుడ్డ సంచులు వాడడం అలవాటు చేసుకుందాం. జనుము దారాల తయారీ. జనుము దారాలను జనప మొక్కల కాండం నుండి తయారు చేస్తారు. పూతకు వచ్చిన జనుము మొక్కలను కోసి నీటిలో కొన్ని రోజుల పాటు నానబెడతారు. ఇలా నానడం వల్ల కాండం మీద ఉండే బెరడు చీకిపోతుంది. దానిని వేరు చేయడం సులభమవుతుంది. కాండం నుండి దారాలను వేరు చేసి జనుము దారాలను తయారు చేస్తారు. దీనిని దువ్వి శుభ్రం చేస్తారు. ఈ శుభ్రమైన జనపనారతో గోనె సంచులు తయారు చేస్తారు. పత్తి, జనుముతోబాటు గోంగూర, వెదురు మొక్కల నుండి కూడా దారాలు తయారు చేస్తారు. జనుము, కొర్రలు మొదలైన మొక్కల నుండి తీసిన దారాలతో కూడా బట్టలు నేస్తారు. ప్రత్తితో పోల్చినప్పుడు వీటి తయారీ చాలా తక్కువగా ఉంటుంది. దారాల నుండి వస్త్రాలు. దూది నుండి వడికిన దారాలను వస్త్రాలు నేయడానికి ఉపయోగిస్తారు. తకిలీలు, రాట్నాలతో వడికిన దారాన్ని నిలువు, పడుగు, అడ్డు, పేక వరుసలలో అమర్చి మగ్గాలతో వస్త్రాలు నేస్తారు. ఇలా పడుగు, పేక అనే రెండు వరుసల దారాలను కలిపి వస్త్రాలు తయారు చేయడాన్ని నేత నేయడం అంటారు. మగ్గాలపై వస్త్రాలను నేస్తారు. ప్రస్తుతం యంత్రాలను ఉపయోగించి నేత నేయడం ద్వారా వస్త్రాలను పెద్ద ఎత్తున తయారు చేస్తున్నారు. విద్యుత్ సహాయంతో నడిచే నేత యంత్రాలను మరమగ్గాలు అంటారు. ఇళ్లలో ఏర్పాటు చేసుకుని చేతితో నేత నేయడానికి వీలుగా ఉపయోగించే వాటిని చేనేత మగ్గాలు అంటారు. చాపలు అల్లుదాం. కొబ్బరి ఆకులను లేదా రెండు వేరువేరు రంగుల కాగితపు చీలికలను తీసుకోండి. కొబ్బరి ఆకుకు ఉన్న ఈనెను తీసివేసి ఆకును రెండుగా చేయండి. ఒకదానికొకటి సమాంతరంగా ఉండేలా ఆకులను అమర్చండి. ఇంకొక ఆకును తీసుకుని పేర్చిన ఆకులు ఒకసారి పైకి ఒకసారి కిందికి వచ్చేలా అడ్డంగా దూర్చండి. ఈ విధంగా చాప తయారవుతుంది. తాటాకు, ఈతాకులతో కూడా ఇలాగే చాపలు అల్లుతారు. Important points. మన రాష్ట్రంలో చేనేత పరిశ్రమ బాగా అభివృద్ధి చెందింది. గద్వాల్, సిరిసిల్ల, వెంకటగిరి, కొత్తకోట, నారాయణపేట, పోచంపల్లి చేనేత పరిశ్రమలున్నాయి. వరంగల్ తీవాచీలు నాణ్యతకు మన్నీకకు ప్రఖ్యాతిగాంచినవి. పత్తి, ఉన్ని, పట్టు, జనుము మొదలైన దారాలు మొక్కలు, జంతువుల నుంచి తయారవుతాయి. వీటిని సహజ దారాలు అంటారు. రసాయనిక పదార్థాలను ఉపయోగించి తయారు చేసిన వాటిని కృత్రిమ లేదా సింథటిక్ దారాలు అంటారు. సన్నని పీచుల వంటి వాటిని దారపు పోగులంటారు. వీటి నుండి దారం తయారవుతుంది. ఈ దారాలతో వస్త్రాలను నేస్తారు. పత్తికాయ దూది నుండి ప్రత్తిదారం తయారవుతుంది. జనుము బెరడుతో జనపనార తయారు చేస్తారు. పత్తికాయల నుండి గింజలు తీసి దూది వేరు చేయడాన్ని జిన్నింగ్ అంటారు. దూదిని ఉపయోగించి నూలుదారాలు తయారు చేయడాన్ని వడకడం అంటారు.
మరమగ్గాలు, చేనేత మగ్గాల ద్వారా వస్త్రాలను నేస్తారు. ఒక పత్తికాయ నుండి 500 మీటర్ల పొడవైన దారాన్ని తీయవచ్చు. కర్రగుజ్జుకు రసాయనాలను కలిపి రేయాన్ దారాలను తయారు చేస్తారు. మనం వస్త్ర పరిశ్రమలో ఎక్కువగా ఉపయోగించే పాలిస్టర్ దారాలను పెట్రోలియం నుంచి తయారు చేస్తారు. చా మియోషి వోకమోటో అను శాస్త్రవేత్త 1970లో మొట్టమొదటి సూక్ష్మదారం మైక్రోఫైబర్ ను తయారు చేశాడు. వాల్డో ఎల్ సీమన్ అనే శాస్త్రవేత్త ఫ్లెక్సీల తయారీలో ఉపయోగించే పాలివినైల్ క్లోరైడ్ను కనుగొన్నాడు. 1823 లో చార్లెస్ మెకింతోష్ అనే స్కాటిష్ శాస్త్రవేత్త వర్షానికి తడవని బట్టలను తయారుచేశాడు. ప్రపంచంలో ఎక్కువ వినియోగించే ఉన్ని వస్త్రాల తయారీకి గొర్రెల ఉన్నిని ఉపయోగిస్తారు. పట్టుపురుగుల నుంచి పట్టు తీసినట్లుగానే సాలెపురుగు నుంచి కూడా పట్టును తీయడానికి శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. వస్త్ర పరిశ్రమలో కర్బన దారాలు సరికొత్త ఆవిష్కరణ.